Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో వచ్చేట కాకరకాయ. కాకరకాయ అనే మాట వింటేనే చాలు అమాంతం దూరంగా పారిపోయే వాళ్ళకి చాలా అద్భుతమైన రెసిపీ అన్నమాట ఈరోజు షేర్ చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. కాకరకాయ అంటేనే మాకు ఇష్టం లేదు, చేదుగా ఉంటుంది అనే వాళ్ళకు కూడా చాలా అంటే చాలా రుచికరంగా అబ్బబ్బబ్బా సూపర్ ఉంది, మళ్ళీ కొంచెం వడ్డించరా అని వడ్డించుకొని మళ్ళీ మళ్ళీ తింటూనే ఉంటారు. అంత సూపర్ సెబి ఊపర్ ఉండే ఈ కాకరకాయ ఉల్లికారము గురించి చెప్పాలంటే మాటలు సరిపోవన్నమాట. ఇంకా కాకరకాయ లవర్స్కి అయితే అసలు చెప్పనవసరం లేదండి. మొత్తం వారమంతా కూడా పెట్టేసిన అలా తినేస్తారు. ఎందుకంటే వాళ్ళు కాకరకాయ లవర్స్ చాలామందే ఉంటారు, కాకరకాయ లవర్స్ నాలాగా. సో నేను కూడా ఒకదాన్నే. కాకరకాయ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టము. సో నేను ఇష్టంగా చేసుకొని తినే ఈ డిష్ మీకు కూడా షేర్ చేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోతే నేనైతే ఇక్కడ అర కేజీ కాకరకాయ శుభ్రంగా కడిగేసి అయితే తీసుకున్నాను. ఆ తర్వాత చివరిగా అంటే తల తోక టూ సైడ్స్ కూడా చిన్నగా కట్ చేసి ఒక 1 1 ఇంచ్ ముక్కల్లాగా అయితే కట్ చేశాను. కాకరకాయలు నేను ఇక్కడ మీడియం సైజులో తీసుకున్నాను కాబట్టి ఇందులో నేనైతే 3 నుంచి 4 ముక్కల్లాగా చేస్తున్నాను. మీకు దీనికంటే చిన్న సైజు దొరికితే అలా కూడా తీసేసుకోండి. ఇంకా అలాగే ఉంచేయండి, ఇంకా కట్ చేయకండి అందులో మాత్రము. అలాగే మనం కాకరకాయలు ఎంచుకునేటప్పుడు లేతగా ఉన్నాయి తీసుకుంటే చాలా బాగుంటాయి. ఈ రెసిపీకి వచ్చేసి లేత కాకరకాయలే బాగా తొందరగా కుక్ అయిపోతాయి. ముదురుగా ఉంటే తొందరగా కుక్ అవ్వదు. అలాగే తినేటప్పుడు మనకి కొంచెం క్రంచీనెస్ తగులుతుందన్నమాట. ఇంకా ముదిరిపోయిన కాకరకాయలు వచ్చేసి మనకి పులుసులోకి అయితే చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను కాకరకాయలు అన్ని ముక్కలుగా కట్ చేశాను. అలాగే దీని లోపట ఉన్న గుజ్జు కూడా తీసేస్తున్నాను. ఎందుకంటే మనం ఇందులో స్టఫింగ్ పెట్టాలి కాబట్టి గుజ్జు అంతా కూడా తీసేయాలి. ఇంకా ఇక్కడ వచ్చి నేను ఒక టిప్ షేర్ చేస్తాను. కాకరకాయలు చేదుగా ఉండకూడదు అంటే మనము పొలుసులు అస్సలు తీయకూడదు. మీరు చూసారు కదా, నేను పొలుసులు అస్సలు తీయలేదు. చాలామంది అపోహ అన్నమాట, పొలుసులు తీస్తే మనకు చేదు అనేది తగ్గుతుందేమో. అస్సలు తగ్గదు, ఇంకా ఎక్కువ అవుతుంది. ఎలాగంటారా, మనం పొలుసులు ఎప్పుడైతే పీలర్తో తీస్తామో ఆ స్కిన్ వచ్చేసి కాకరకాయది అంతా కూడా రబ్ అయిపోయి అందులో ఉన్న లిక్విడ్ ఫామ్ అంటే చేదు అనే తనం అనేది బయటికి వచ్చేసి ఇంకా మన కాకరకాయ చేదు అనిపిస్తుంది. సో ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు చేదుగా ఉండనే ఉండదు.
అన్ని ముక్కల్ని కూడా ఇలా హోల్స్ వచ్చే విధంగా చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో వెళ్ళిన గింజలు అంటే గుజ్జు అంతా కూడా పడేయకండి అస్సలు. ఇందులోనే మనకి పోషకాలు అన్నీ కూడా ఉంటాయన్నమాట. అది పడేస్తే ఎలాగండి, ఇంకా మనం కాకరకాయ తిన్నా ఒకటే తినకున్నా ఒకటే. సో అది పడేయకుండా ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టండి, చిన్న చిన్నగా కట్ చేసి. అది తర్వాత చెప్తాను నేను. ఇప్పుడు వచ్చేసి ముక్కలకు అన్నీ కూడా ఒక స్పూన్ ఉప్పు వేసేసి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క 10 నిమిషాలు వదిలేయండి. ఆ తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి అది కాస్త వేడైన తర్వాత ఒక 2 స్పూన్స్ శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను జీలకర్ర, ఒక 2 స్పూన్ల ధనియాలు, వీటినన్నీ కూడా డ్రైగా తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి, మంచిగా వేయించుకోవాలన్నమాట. సో ఇవన్నీ కూడా మనము కాకరకాయలో స్టఫింగ్ చేస్తాం కాబట్టి చాలా బాగుంటాయి తింటే, ఫ్లేవర్ కూడా తినేటప్పుడు మంచిగా తెలుస్తుంది అన్నమాట మనకి. ఇంకా వీటిని అన్నీ కూడా ఒకసారి అలా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వీటినన్నిటిని కూడా చల్లార్చుకోవాలన్నమాట. సో చాలా గుమగుమ సువాసన అయితే వస్తుంది కదా వీటిని వేయించుతుంటే. ఇంకా అదే గిన్నెలో ఇప్పుడు మనము ఒక 6 to 7 table spoons నూనె అయితే వేసుకుందాము. ఈ కాకరకాయ ఉల్లికారానికి నూనె అయితే కాస్త ఎక్కువనే పడుతుంది. సో 6 to 7 table spoons oil అయితే వేసాను నేను. అది కాస్త వేడవే ముందు మనం ఇక్కడ కాకరకాయ ముక్కలను అయితే కడిగేసుకుందాము. సో చక్కగా నాని ఉన్నాయి ఉప్పులో. ఇంకా మంచిగా వీటిని రబ్బు చేసుకుంటూ ఇలా 1కి 2 సార్లు మంచిగా పిసుక్కుంటూ కడగాలి. ఇంకా ఏమాత్రం ఇలా కొంచెం వాటర్ ఉన్నా కూడా ఇలా మంచిగా పిండేసామనుకోండి, అందులో వాటర్ అనేది ఉండదు. ఒక స్ట్రైనర్లో వేసేస్తే చక్కగా నీళ్ళు కూడా ఎగ్గిపోతాయి కదా. ఇంకా వేడి అయిన నూనెలో ఒక్కొక్కటి చొప్పున ముక్కలన్నిటినీ కూడా ఇందులో వేసేయాలి. సో నేనైతే హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను కాబట్టి 2 సార్లు అంటే 2 బ్యాచెస్ లాగా వేయించాను. సో మీడియం ఫ్లేమ్లో వేసి మనం ఈ ముక్కల్ని అన్నిటినీ కూడా ఇలా తిప్పుకుంటూ అటు ఇటు వేయించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టకపోతే హై ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి మనకి ముక్కలు అయితే తొందరగా వేగుతాయి, కానీ లోపల అనేది సరిగ్గా ఉడకదు. అవి వేగేలోగా మనం ఇక్కడ మిక్సీలో వేయించి పెట్టుకున్న ధనియాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర ఇలా పొడైతే చేసుకుందాము. సో కాకరకాయ ఉల్లికారం కోసము మెయిన్ ఇంగ్రీడియంట్ ఉల్లిపాయలు లేకపోతే ఎలాగండి. ఇక్కడైతే నేను 3 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే ఒక ఎల్లిగడ్డ మొత్తం అంటే ఒక 10 రెబ్బల వరకు ఎల్లిపాయలు వేసుకున్నాను. అలాగే ఒక 3 స్పూన్స్ కారం వేసాను. కారం అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది, స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను, 2 స్పూన్స్ సాల్ట్ వేసాను. కారం ఎందుకు ఎక్కువ పడుతుంది అన్నానంటే మనం ఉల్లిపాయలు ఇక్కడ 3 యాడ్ చేసాం కాబట్టి కొంచెము తీపిదనం వస్తుంది కదా, అందుకనేసి కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2-3 రెబ్బలు చింతపండు వేసుకొని ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి.
ఒక్కసారి ఈ పేస్ట్లో ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకోవచ్చు అన్నమాట. సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ముక్కలన్నీ కూడా ఇలా అయితే వేగిపోయాయి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఒక బ్యాచ్ అయితే నాకు మంచిగా వేగిపోయాయి. ఇంకా నేను వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. సో మరీ హై ఫ్లేమ్లో పెట్టేస్తే తొందరగా బ్లాక్గా మారిపోతాయి, అలాగే తొందరగా కుక్ అవ్వదన్నమాట. సో అన్నీ కూడా ఇలా వేయించేసుకోవడమే. ఇంకా సెకండ్ బ్యాచ్ వేసి వేయించుతున్నాను నేనైతే ఇక్కడ. సో ముక్కలు అయితే చాలా బాగా వేగిపోయాయి. సెకండ్ బ్యాచ్ కూడా తీసేస్తున్నాను. ఇంకా ఇదే ఆయిల్లో ఇప్పుడు మనము చెప్పాను కదండి, ఏది కూడా ఇక్కడ వేస్ట్ చేయొద్దు అని చెప్పేసి, పోషకాలు అన్నీ కూడా ఇందులోనే ఉన్నాయని. అదేనండి కాకరకాయ గుజ్జు. సో కాకరకాయ గుజ్జు అదే నూనెలో వేసి వేయించుకోవాలన్నమాట. ఇంకా అదే వేగేలోగా మనమైతే ఇక్కడ స్టఫింగ్ చేసేసుకుందాము. గ్రైండ్ చేసి పెట్టుకున్న మిక్సీలో ఉల్లికారము ఇలా అయితే స్టఫ్ చేసేసేయాలి ఈ ముక్కలకి. అంటే మనము కాకరకాయ ముక్కలు వేయించి పెట్టుకున్నాం కదా, అందులోకి స్టఫింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలాగా కొంచెం వేడిగా ఉంటాయి కాబట్టి స్పూన్ తోటే స్టఫ్ చేసేస్తే ఏం చక్కగా స్టఫ్ అయిపోతాయి. చూసారా ఎంత బాగా ఉన్నాయో కదా, చూస్తుంటేనే అలాగే తినేయాలనేసి అనిపిస్తుంది, ఏదో బజ్జీలాగా కనిపిస్తున్నాయి కూడా. సో చాలా బాగుంటుందండి రెసిపీ. తినని వాళ్ళు కూడా ఈజీగా చాలా బాగుంది అనుకుంటూ తినేస్తారనమాట. చేదు అనేది తెలియనే తెలీదు. చాలా మంచిగా ఇంకా హెల్దీ రెసిపీ కూడా. మన కాకరకాయ అనేది తింటూ ఉండాలి వారంలో ఒకసారైనా. సో చాలా బాగుంటుంది, కొత్తగా కూడా ఉంటుంది. ఎవరికైనా చుట్టాలు వస్తే వెంటనే ఇలాంటి రెసిపీ పెడితే డిఫరెంట్గా కూడా ఉంటుంది. సో స్టఫింగ్ అంతా కూడా నేనైతే ఇలా చేసేసాను. ఎంత బాగున్నాయి కదా. ఇంకా మన కాకరకాయ గుజ్జు కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనము కొంచెం ఉల్లికారం అనేది మిగిలిపోతే ఇందులో వేసేసి ఒక్కసారి అలా ఫ్రై చేసుకోవాలి. ఇంత మాత్రం నాకు మిగిలింది, సో అందుకే ఇలా వేసేస్తున్నాను. ఒక్క 2 మినిట్స్ అలా వేయించుకోవాలన్నమాట. సో పచ్చిదనం అనేది ఉండదు. చూసారా, చాలా గుమగుమ సువాసన కూడా వస్తుంది. ఎందుకంటే ఉల్లిపాయలు వేసాము, ఎల్లిపాయలు వేసాము. ఎల్లిపాయల వాసనే మనకి కమ్మగా సువాసన వస్తుంది, వెంటనే తినేయాలనిపిస్తుంది. ఇంకా ఉల్లికారం అయితే కొద్దిగా వేగిన తర్వాత ఈ ముక్కలన్నీ, స్టఫింగ్ చేసిన ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఒక్కొక్కటి చొప్పున ఇలా అన్నీ కూడా పరుచుకోవాలన్నమాట. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కూడా మంచిగా మన కలర్ చేంజ్ అవ్వాలి అంతే. కాకరకాయ ముక్కలు ఉడికాయి, మనకి ఉల్లికారం ఉడికింది, గుజ్జు ఉడికింది, కాకరకాయ గుజ్జు కూడా ఉడికింది. సో ఒక్క 10 నిమిషాలు అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఇలా అయితే ఒకసారి వేయించుకోవాలి. సో అయిపోయిందండి మన రెసిపీ. ఇప్పుడు లాస్ట్ చివరిగా వచ్చేసి మనము కాస్త కరివేపాకు వేసామంటే ఇంకా అదుర్స్ అనమాట. రెసిపీకి ఇంకొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది కదా కరివేపాకు సువాసనతోటి. సో ఇలా మంచిగా కరివేపాకు వేసుకొని ఒక్కసారి కలిపేసామనుకోండి, మన రెసిపీ అయితే అదుర్స్ అనమాట. చూసారా, కాకరకాయ ఉల్లికారము వేడి వేడి అన్నంలో వెంటనే పెట్టేసుకొని తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంటుంది. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేస్తే ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా అన్నం ఎక్కడుంది అనేసి అడుగుతారు మీరు.
ఇంకా కాకరకాయ ఉల్లికారం కాబట్టి కొంచెము మనకి ఇలా ఈ టెక్స్చర్ వచ్చే వరకు అయితే ఉంచుకోవాలి మీడియం ఫ్లేమ్లో. మరి ఇలా ఉంచితే మనకు మాడిపోతుందా అనుకుంటే అస్సలు మాడదండి. మీకు ఇక్కడ గిన్నె కూడా చూపిస్తున్నాను చూసారా, అసలు గిన్నెనే మాడదనమాట. అంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇంకా తిన్నా కొద్దీ ఇంకా తినాలనిపించే కాకరకాయ ఉల్లికారం డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కన్నా తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.